కేటీయార్,జగన్ ఉత్త దండగేనట. అవునండి, ఘర్కా ముర్గీ దాల్ బరాబర్ అనగా ఇంటి కోడి పప్పుతో సమానం. మళ్ళీ పప్పు అనగానే వెంటనే lokesh రాహుల్ అని పాటెత్తుకోకండి. పప్పు అని మన జనం తీసిపారేస్తున్నారు కానీ అది కోడితో ఈక్వలట. కోడి అనగానే మళ్ళీ కోడికత్తో జగన్ రామాను అని రాగమెత్తుకోకండి. గందరగోళంగా ఉన్నట్టు అనిపిస్తోందా? ఏమాత్రం బుర్రకెక్కట్లేదు కదా. అవును మరి, వాడెవడో ఏ పొలిటికల్ అనే ఆర్గనైజేషన్ వాడు ప్రపంచంలో ఈ మధ్య ఓ పని చేశాడు. అత్యుత్తమ బ్రైట్ ఫ్యూచర్ ఉన్న భారీ ప్రభావం చూపించగల యువ నాయకుల జాబితాని తీశాడు. ప్రపంచంలో టాప్ 20లో lokesh ఉన్నాడట. చూసారా, అందరూ పప్పు పప్పు అని తీసిపారేస్తున్నారు కానీ మన lokesh విలువ మనకి తెలియడం లేదు. ప్రపంచవ్యాప్తంగా మాత్రం మారుమోగిపోతోంది. ఒకటా రెండా, ఏకంగా 140 దేశాలు అంచనా వేసి అధ్యయనాలు చేసి అన్ని లెక్కలు కూర్చి ఈ టాప్ 20 జాబితాలో చేర్చారట. ప్రభుత్వంలో ఏదో ఓ స్థానంలో ఉన్న వాళ్లను పరిగణనలోకి తీసుకుని 100 మందితో ఈ జాబితా రూపొందిస్తే ఆ టాప్ 20లో మన lokesh బాబున్నాడు. మిలింద్ దేవరా, సచిన్ పైలట్, నవీన్ జిందాల్, జితేంద్ర ప్రసాద్ సింగ్, సుప్రియా సూలే, అగాదా సంగ్మా, జ్యోతిరాదిత్య సింధియా, ఒమర్ అబ్దుల్లా, అఖిలేష్ యాదవ్ వీళ్ళంతా ఓకే. కనీసం రాహుల్ గాంధీ ఉన్నాడా ఆ లిస్టులో? లేడు, ఉండే ఛాన్స్ లేదు. లోకేషుడు కన్నా బెటరా ఏంటి తను? పోనీ తెలంగాణ భావి ముఖ్యమంత్రిగా కీర్తించబడుతున్న కేటీఆర్ ఉన్నాడా? లేడు. జగన్ కూడా లేడు. సరే, ఒక జగన్, ఒక రాహుల్ ఎట్సెట్రా నేతలు ప్రజాప్రతినిధులే తప్ప ఇప్పుడు ఏ ప్రభుత్వంలోనూ లేరు కాబట్టి మరి కేటీఆర్ ప్రభుత్వంలోనే ఉన్నాడు కదా, ఒక రాష్ట్ర డిఫాక్టో సీఎంగా పనిచేస్తున్నవాడే కదా. lokesh కీర్తి ప్రభల ధగధగల ఎదుట తట్టుకోలేకపోయాడేమోలేండి అంటారా? సరే సరే, ఆఫ్టర్ ఆల్ కేటీఆర్ నేరుగా జనం ఎన్నుకుంటే ప్రభుత్వంలోకి వచ్చాడు. కానీ lokesh ఎవ్వరూ ఓటేయాల్సిన పని లేకుండా నేరుగా చట్టసభలోకి, తద్వారా ప్రభుత్వంలోకి వచ్చేశాడు చూసారా? అది ప్రభావశీల నాయకత్వం అంటే. అందుకే అనేది మన ఇంటి కోడి పప్పుతో సమానమని. ప్రపంచమంతా గుర్తిస్తున్నా మనం మాత్రం ఇంకా గుర్తించం, గుర్తించడానికి కూడా ఒప్పుకోం. రకరకాల అంతర్జాతీయ సంస్థల నుంచి ఆహ్వానాలు వచ్చేలా కొనుక్కోవడం, వెళ్ళి రావడం, ప్రచారం పొందడం, ఏవేవో గొప్ప ర్యాంకులు సంపాదించేసినట్టు పత్రికల్లో వార్తలు రాయించేయడం, డాక్టరేట్లు ఇప్పించుకోవడం, ఇవన్నీ ఇప్పటి రాజకీయాల్లో కామన్. ప్రపంచంలో చాలా సంస్థలు ఈ దందాలో ఉన్నాయి కూడా. ఏమోలే, బహుశా ఈ ఏ పొలిటికల్ అనే ఆర్గనైజేషన్ కూడా అలాంటిదే అయి ఉంటుందిలేండి అంటారా? సరే పోన్లేండి. ఆ సైట్ చూస్తే ఓ మూల దీని ఫండింగ్ ఏజెన్సీల్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనే పేరు కూడా కనిపించింది. దానికి lokesh, chandrababu జీవితకాల కస్టమర్లు కదా, కోట్లకు కోట్లు దారబోస్తూనే ఉంటారు.
బహుశా ఆ సంస్థ నుంచి రికమెండ్ అయి ఉంటుంది lokesh పేరు ఈ టాప్ 20 జాబితాలో. అది ప్రభావితం చేయగల శక్తి అంటే అది కేటీఆర్కు చేత కాలేదు. ఈ ఘనత గురించి తెలుగుదేశం అధికారిక ఫేస్బుక్ పేజీ రాసుకుంది. దాన్ని చూసి ఈనాడు, ఆంధ్రజ్యోతి తదితర వంత వాయిద్యాలు వెంటనే అందుకోవాలి కదా. అబ్బే, వాళ్ళు కూడా దీన్ని నమ్మలేక, నమ్మబుద్ధి కాక, జనాన్ని కూడా నమ్మించాలనిపించే పంచ్ లేదని భావించి తమలో తామే నవ్వుకుని పక్కన పడేశాయి. ఆంధ్రజ్యోతి సైట్ కూడా ఈ ఏ పొలిటికల్ సంస్థ వంటిదే కదా, అది మాత్రం క్యారీ చేసిందండోయ్. 2-3 చిన్న పత్రికల్లోనూ కనిపించింది. అంతే, ఒక్క మాట, lokesh నిజానికి లక్కీ. అక్కడ బీహార్లో లాలూ కొడుకుల మంత్రి కొలువులు ఆ మధ్య ఊడిపోయాయి. కానీ వాళ్లే కనుక ప్రభుత్వంలో అలాగే ఉండుంటే తేజస్వి యాదవ్, తేజ్ ప్రతాప్ యాదవ్ ఆ ఇద్దరు మాత్రమే టాప్ 20 ఉండేవాళ్లేమో బహుశా. 20 ఏం కర్మ, టాప్ 10లోనే ఉండేవాళ్లేమో.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.